ప్రసాద్ గారు, మీరు ఇప్పుడు చెప్పారు అంటే వేరే వేరే విధానాలు పాటించాల్సిన అవసరం లేదు, సో మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే జాగ్రత్తగా ఉండండి Health పాయింట్ ఆఫ్ వ్యూలో అని చెప్పారు. మరి మీరు ఇంతకుముందు కొబ్బరి నూనె తాగండి ఎర్లీ మార్నింగ్ అని చెప్పారు. ఇంతకుముందు అంటే ఇంతకుముందు జనరేషన్ ఒక 10-15 ఏళ్ళు లేకపోతే ఒక 30-40 ఏళ్ళు ముందు వాళ్ళు కూడా నిజంగా ఇలా ఫాలో అయ్యారంటారా?
అప్పుడు అవసరం లేదు. 40 ఏళ్ళ ముందర భూమి రిచ్గా ఉండింది. ఎందుకు వందల వేల సంవత్సరాలు భూసారాన్ని కాపాడినాడు రైతు. గొర్రెల మందలు పెట్టినాడు, ఆవుల పెంట పోగులు వేసినాడు, జనుము జీలక పెంచినాడు, క్రాప్ రొటేషన్ చేసినాడు, మిక్స్డ్ క్రాప్స్ చేసినాడు, రెస్ట్ ఇచ్చినాడు భూమికి. టెస్ట్ చేయలే, నీ భూమికి soil condition, organic carbon, humus ఎంత ఉంది టెస్ట్ ఏం లేదు కదా. అప్పుడు భూమికి రెస్ట్ ఇవ్వాలని తెలుసు. ఆ రెస్ట్ అప్పుడే పండగలు వచ్చేటివి. ఆటోమేటిక్గా 2 పంటల కంటే ఎక్కువ తీసేవాళ్ళు కాదు. 2 పంటలు అంటే చాలా గొప్ప అని. ఇప్పుడు 4 పంటలు 70 రోజులు నేను పుచ్చకాయలు, మళ్ళీ 70 రోజులు సంపి సున్నం చేసి దాన్ని నోరు నాకు పుక్కిపోయిందమ్మా.
అయితే అప్పుడున్న జనాభా తక్కువ, ఇప్పుడున్న జనాభాతో పోలిస్తే చాలా తక్కువ కదా. మరి ఇంతమందికి కావాల్సినంత సఫిషియెంట్గా దొరకాలి అని అంటే ఏదో ఒక విధానాలు అయితే పాటించాలి కదా.
అందుకే ఇప్పుడు ఒక పూట తింటే యోగి ఎందుకన్నారు, ఒక పూట న్యూట్రిషియస్ ఫుడ్ Millets జొన్న రొట్టెతో తింటే చాలు. బకెట్ బకెట్ బిర్యానీలు తినే పని లేదు కదా. ఇప్పుడు బకెట్ బిర్యానీలు, ఇంత ఫుడ్లు, ప్రాసెస్డ్ ఫుడ్లు తిని గంట గంటకు ఆకలి తెచ్చుకొని ఇంకా కసిగా తిని మాకు తిండి లేదో అని దీనంగా ఎందుకు అడగాల? ఒకసారి తింటే యోగి అని అందుకే అన్నారు. ఇప్పుడు నేను నిన్న సాయంత్రం తింటే అంతవరకు ఏం లేదు, బాగా ఉండాను కదా, గట్టిగా ఉండాను కదా, నిద్ర లేదు, మత్తు లేదు, యాక్టివ్గా ఉండా, నాకు 5 గ్రాముల గ్లూకోజ్ ఇంకా ఫ్లో అవుతానే ఉంది, బబ్లింగ్ ఎనర్జీ ఉంది, పరిగిద్దామంటే పరిగిద్దామని ఉంది, శక్తి అందరికీ ఉంటుంది. నేనే స్పెషల్గా పుట్టలా. ఎంత తక్కువ తింటే ఆ తక్కువ తినే ఫుడ్కు న్యూట్రిషన్ ఉంటే, ఆ ఫుడ్ న్యూట్రిషన్ ఉండే సాయిల్లో వస్తే, ఆ సాయిల్లో హ్యూమస్ ఆర్గానిక్ కార్బన్ 2% ఉంటే ఆటోమేటిక్గా మీకు మళ్ళీ ఫుడ్ అడగదు. ఇది సైన్సే. మంచి ఫుడ్ మీరు తృప్తిగా మీ ఫ్రెండ్తో గడిపినారనుకోండి, సరేరా నువ్వు 1 year ఇంకా రాకపోయినా ఈరోజు మనం హాయిగా గడిపినాం, అది మందు కొడతావో ఏమో నీ ఇష్టం అనుకో. ఆ తృప్తి ఫుడ్ తిన్నప్పుడు, ఫ్రెండ్షిప్ ఏదైనా తృప్తి అనేది రావాలంటే ఫుడ్లో న్యూట్రిషన్ ఉండాలి. ఇప్పుడు సాయిల్ చచ్చింది 0.3 టెస్ట్ చేసినాం మేము ప్రకృతి వనంలో. ఈ పిల్లకాయలు వాలంటీర్స్ పెట్టుకొని ఆ soil test kit for organic carbon అని కొట్టండి, అమెజాన్లో ఉంది. 850 రూపాయల kit, organic carbon test kit. 25 టెస్టులు చేయొచ్చు.
ఓకే.
ఒక్కొక్క టెస్ట్కి 35 రూపాయలు. మన హిమోగ్లోబిన్ టెస్ట్ కూడా 30 రూపాయలు ఇస్తే చేస్తారు. మన హిమోగ్లోబిన్ ఎట్ట తగ్గిపోయిందో సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ తగ్గిపోయింది తెలుస్తా ఉంది, దాని మీద మాట్లాడాలి కదా. మరి 50 ఏళ్ళు ఫుడ్ ఎక్కువ కావాలని యూరియా డిఏపీలు వేసి వేసి సాయిల్ని చంపి, సాయిల్ బ్యాక్టీరియాని చంపి, హ్యూమస్ వాటికి ఇండ్లు లేకుండా చేసి, అవి ఉంటేనే, వాటికి ఇండ్లు ఉంటేనే అవి పనిచేసి చెట్టుకి ఆ బ్యాక్టీరియాకు ఉండే కనెక్షన్ వస్తే అవి న్యూట్రిషన్స్ ఫుడ్ను అందిస్తే చెట్టుకి, చెట్టు సిక్రేషన్స్ పంపించి దాని ఫుడ్ అందించే ఒక ప్రాసెస్ని బ్రేక్ చేసినాం. అందుకే ముందు వ్యవసాయం చేసేవాళ్ళు ఆటోమేటిక్గా జరిగేది వ్యవసాయం. ఇప్పుడు చేస్తూ కూడా కావడం లేదు. ప్రతిరోజు కొట్టాలో, స్ప్రే కొట్టాలో, డ్రోన్స్తో కొట్టాలో, జింక్ డెఫిషియన్సీ, ఈ డెఫిషియన్సీ, ఈ అనాలిసిస్, లీఫ్ అనాలిసిస్, ఇన్ని చేసినా కానీ ఫెయిల్ అవుతాడు. ఇన్ని రకాల డెఫిషియన్సీ ఉన్నాయి. ఇప్పుడు ఏమి తినకుండా పెద్దవాళ్ళకు 10 మంది పిల్లలు కానీ 90 ఏళ్ళు బతికిరి.
హ్మ్.
మధ్యలో చనిపోయిన వాళ్ళు వేరే కారణాలు చనిపోయి ఉంటారు. అప్పుడు ఇన్ని మందులు లేవు. ఇప్పుడు మందుల వల్ల కొంతమంది బతుకుతాడు కరెక్టే, కానీ అప్పుడు బతికిన వాళ్ళు రిచ్గా యాక్టివ్గా బతికినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఐరన్ ట్యాబ్లెట్లు ఉన్నాయి, జింక్ ట్యాబ్లెట్, ఫోలిక్ యాసిడ్ అన్నీ వేసుకుంటారు. మరి ఎందుకు ఆరే ఉంది?
హ్మ్.
165 మందికి లెస్ దెన్ 10 హిమోగ్లోబిన్ ఎందుకు ఉంది? సో వీటితో రావడంలే Health.
హ్మ్.
సాయిల్ కాపాడుకొని దాంట్లో నుంచి నువ్వు తింటా ఉండే పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ అవి అన్ని తింటే చాలు.
హ్మ్. హ్మ్.
మంచి మామిడి పళ్ళు 2 తింటే 3 తింటే చాలు, తృప్తి అయిపోతుంది బాడీ.
హ్మ్.
Thanks రా నాయన. న్యూట్రిషన్ ఇప్పుడు
ఇప్పుడు ఆల్రెడీ పాడైపోయింది.
ఇంత మామిడికాయ, ఇంత మామిడి పండు ఇంత చేసినావు అబ్బా అని నువ్వు ఏదో సోషల్ మీడియాలో పెట్టి ఎందుకురా? అది మామిడి పండు అంతే పండుతుంది, అంతే పండనిరా దాన్ని దాటి పండని, దానికి ఏదో వేసి ఎందుకు చేయాలి ఆ పనులన్నీ?
హ్మ్. హ్మ్. అంటే అందరికీ సరిపడా అందవు కదా!
అన్వాంటెడ్ మల్టిప్లీ.
ఒకసారి కాలర్‌తో మాట్లాడదామండి. కాలర్‌తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. హలో!
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రోహిణి మేడం, కందుకూరు నుంచి మాట్లాడుతున్నా.
ఓకే అండి. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
Hair fall అవుతుంది మేడం బాగా.
ఓకే.
అది సార్తో మాట్లాడదాం. మేము మెడిటేషన్ చేస్తాము, ఫుల్లీ Vegetarian, ఆయిల్ ఫుడ్ అసలు తీసుకోము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎంత వయసు అమ్మా మీకు?
మళ్ళీ నాకు సార్,
మీ వయసు ఎంత?
నాదా 34 ఇయర్స్ సార్. బాగా ఒక 3 మంత్స్ నుంచి ఫుల్గా ఫాల్ అయిపోతున్నాను.
మీ హిమోగ్లోబిన్ ఎంత? హెచ్బి ఎంత ఉంది? మీరు టెస్ట్ చేయించారా? మీ రక్తం ఎంత ఉంది?
అది చెక్ చేయించలేదు సార్.
అది ఫస్ట్ చెక్ చేయించండి. అది 8, 7 ఉంటే 100% మీకు ఎంట్రుకలు రాలుతాయి, కళ్ళ చుట్టూ నల్లగా అవుతుంది, స్కిన్ డ్యామేజ్ అవుతుంది, ఆర్గాన్స్ దెబ్బతింటాయి. 5 ఏళ్ల తర్వాత మీకు రకరకాల సమస్యలు, థైరాయిడ్ ప్రాబ్లం అన్నీ వస్తాయి. ఫస్ట్ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకొని హిమోగ్లోబిన్ పెరగడానికి సజ్జలు, రాగులు, బెల్లము, మునగాకు, అవిశాకు, ఆకుకూరలు ఫుల్గా తినాలి.
ఓకే.
సజ్జలు చాలా ఇంపార్టెంట్. ఇవి తిని మీరు షాంపూలు నిలిపేసి కుంకుడుకాయో సీకాయో వాటితో ఏమన్నా స్నానం చేయండి.
ఓకే.
మెంతులతో పెట్టుకోండి. మీ పెద్దోళ్ళు ఏం చేసినారో ఆ పని చేయండి. మెంతులతో సాఫ్ట్ అవుతుంది. ఫస్ట్ సోపులు షాంపూలు నిలిపేసి మీరు సున్నిపిండితో స్నానం చేయండి. ఈ పాటించండి. Millets తినండి. రక్తం ఎట్లా పెరుగుతుందో చూసుకోండి. ఫస్ట్ 30 రూపాయలు ఇస్తే మీ ఊర్లో ఏదో ల్యాబోలు చేస్తారు హిమోగ్లోబిన్, ఆ టెస్ట్ చేయించుకోండి.
ఓకే అండి.